పులివెందుల నియోజకవర్గంలో శ్రీ వైయస్ జగన్ పర్యటన. వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలంలో భారీ ఈదురుగాలులు, అకాల వర్షాలతో నష్టపోయిన పంటలను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిశీలించారు.
పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ జగన్ పర్యటన. వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలంలో భారీ ఈదురుగాలు, అకాల వర్షాలతో నష్టపోయిన పంటలను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిశీలించారు. తాతిరెడ్డిపల్లి కోమన్నూతలలో పర్యటించిన వైఎస్ జగన్ అక్కడ కూలిన అరటి తోటలు పరిశీలించారు. ఆ రైతులతో మాట్లాడి వారికి జరిగిన నష్టాన్ని ఆరా తీశారు. లింగాల మండలంలో ఈదురుగాలు, అకాల వర్షాలతో దాదాపు 4000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా వేశారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.